హాయ్ అండి, శుభోదయం అందరికీ. మాకు నైట్ నుంచి ఫుల్ వర్షం, అసలు ఇప్పుడు కూడా జల్లు పడతానే ఉంది. నేనైతే పాలకి వెళ్తున్నా. పాలకి వెళ్ళే దారిలో నాకైతే ఒక చిన్న షార్ట్ కట్ ఉండిద్ది అనమాట. మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తా. అక్కడ మాత్రం వాళ్ళ పొద్దున్నే చిలక ముక్కు పూలు ఎన్ని ఉన్నాయి అంటే అసలు ఒకసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. పది నిమిషాల నుంచి చూసాను అనమాట. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి షార్ట్ కట్ నాకు పాలకి వెళ్ళడానికి. అబ్బా చెట్టు చూస్తే నేను అసలు అట్లాగే ఆగిపోయి అర్ధ గంట సేపు నుంచున్నా ఇక్కడ. నుంచొని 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 చూసి తనివి తీరిన తర్వాత అప్పుడు వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో చిలక గోరింటక పూలు. వీటిలో కాయలు ఇంక ఇప్పుడే స్టార్ట్ అయినాయి విత్తనాలు. ఖచ్చితంగా విత్తనాలు చేయాలి నేను. ఇవి బాగా ముదిరిన తర్వాత మనం ఎట్లా అంటుకుంటే చాలా టక్కన ముడిసిపోతాయి గింజలు. ఇట్లా ఉన్న గింజలు. ఇదేమో బచ్చల పండు కలర్ అంటారు కదా, ఆ కలర్. చూడండి ఎంత బాగున్నాయో. ముద్దబంతి, ఇగ్గ, గులాబీ పూలు కూడా ఎంత గుత్తులు గుత్తులుగా పోయేవన్నట్టు ఉన్నాయి. నాకైతే అసలు బాగా అనిపించింది ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో అసలు. చిన్నగా గుర్తుకు రెండు ఫోటోలు కూడా తీసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, పాలు తెచ్చి టీ పెట్టాలి. మరి టీ దాకా టిఫిన్ చేశారా? బాయ్ బాయ్ అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. నేనైతే పాలకి వెళ్తున్నా.